హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బీరకాయ కూర ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. బీరకాయ కూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. మనము ఈ విధంగా చేసుకున్నామంటే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మనం చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. బీరకాయ హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, తప్పకుండా వాడండి. నేను హాఫ్ కిలో బీరకాయ తీసుకునేసి పీల్ ఆఫ్ చేసుకునేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా మనం కట్ చేసుకున్నామంటే చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు కూర. ఈ విధంగా కట్ చేసుకునేసి తర్వాత ఒక ఆనియన్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. మీడియం సైజు టమాటాలు ఒక 4 తీసుకునేసి వాటిని కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నేను కుక్కర్ పెట్టుకున్నాను. ఈ విధంగా 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత తాలింపు అనేది వేసుకోవాలి. నేను ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకునేసి ఇవంతా బాగా వేగిన తర్వాత మనము ఆనియన్ కూడా వేసుకోవాలండి. ఈ ఆనియన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకునేసి టమాటాలు వేసుకోవాలండి. మనము చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఈ విధంగా ఆనియన్ అంతా బాగా వేగిన తర్వాత ఈ టమాటాను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కనుక త్వరగానే సాఫ్ట్ అవుతాయండి. టమాటాను కూడా వేసుకునేసి హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకునేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత మనం మూత తీసేస్తే ఈ విధంగా మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వస్తుందండి. తర్వాత మనము గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము టేస్ట్ తగ్గట్టుగా సాల్టు తర్వాత పసుపు అన్నీ వేసాం కనుక అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. నేను ఎప్పుడు కానీ అల్లము వెల్లుల్లి అప్పటికప్పుడు దంచి వేసుకుంటానండి. ఎందుకంటే మంచి అరోమా అనేది వస్తుంది, తర్వాత టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్స్ వేసుకునేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ధనియాల పొడి 2 స్పూన్స్, కారం అనేది 1.5 స్పూను వేసుకున్నాను. మనము 2 స్పూన్స్ కూడా వేసుకోవచ్చండి స్పైసీగా కావాలనుకుంటే. నేను 1.5 స్పూను వేసుకున్నాను. తర్వాత ఈ కారం అనేది వేసిన తర్వాత ధనియాల పొడి వేసుకునేసి బాగా కలుపుకొనేసి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పీసెస్ అంతా కూడా శుభ్రంగా కడిగి వాటిని కూడా వేసుకోవాలండి. ఇలాగ బీరకాయ పీసెస్ వేసిన తర్వాత ఈ విధంగా మనము ముందుగా వేసిన ఈ ఆనియను, తర్వాత టమేటా, అల్లం వెల్లుల్లి పేస్టు బీరకాయకు పట్టే విధంగా కలుపుకునేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉంచి తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే త్వరగానే ఈ బీరకాయ అనేది సాఫ్ట్ అవుతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఒక కప్పు, చిన్న కప్పు వాటర్ అనేది పోసాను. ఒకవేళ మనము గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే 1.5 కప్ అయినా కూడా వాటర్ వేసుకోవచ్చండి. ఇలాగా వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకునేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మనము ఉంచినామంటే తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసేసి మనం బాగా కలుపుకుంటే ఈ బీరకాయ అనేది సాఫ్ట్ అయిపోతుందండి. మనకు బీరకాయ సాఫ్ట్ అయిపోయింది కనుక కొద్దిగా కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసుకునేసి శుభ్రంగా కడిగి వాటిని కూడా వేసేసుకునేసి ఒకసారి బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేయడమే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు కూడా వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బీరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కనుక మనం వారానికి ఒక 2 సార్లు అన్నా తీసుకోవాలండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.